నిన్ను అడిగినట్టుగా స్వామిని అడిగారు.
కొంచెం దారి ఇచ్చి పోండి, వచ్చి పోయేటోళ్ళు
నన్ను దారి వాళ్ళకి దారి ఇస్తే వాళ్ళు దండం పెట్టుకుని వెళ్తూ ఉంటారు. వెంకటేశ్వర స్వామిని అడిగారు, మీ ఇంటి దేవుడు ఎవరంటే ఆయన చెప్పారు నరసింహస్వామి అని చెప్పారు.
దారి.
అర్థమైందా? అందుకని స్వామివారి పెళ్ళి అయిన తర్వాత ఇక్కడికే వచ్చారు ఫస్ట్. అందుకని ఇక్కడ కళ్యాణ వెంకటేశ్వర స్వామి. అర్థమైందా? ఆ తర్వాత మళ్ళీ వెళ్ళి కొండెక్కారు.
ఇక్కడ నరసింహస్వామి ప్రతిష్ఠ చేసింది దేవుడు ఆయననే కాబట్టి
అర్థమైందా? వాళ్ళ ఇంటి దేవుని ప్రతిష్ఠ చేసిన దేవుడు ఈయన. ఏ ఇంకో విషయం చెప్పనా?
ఇక్కడ.
తిరుమల కొండ ఎవరిదే? వెంకటేశ్వర అనుకుంటున్నావా? ఎవరిది అనుకుంటున్నావు? అది వరాహస్వామి. అది ఎందుకు వరాహస్వామి ఎవరు? ఆయనే. వెంకటేశ్వర స్వామి ఎవరు? ఆయనే. నరసింహస్వామి ఎవరు? కాబట్టి అన్ని విభవముల అతడితడు, కన్నులు వేవేలు గలగనుడితడు. అదవుతుందా? అన్ని విభవముల అతడితడు, అతడే ఇతడు, పేర్లు వేరు. అర్థమైందా? కాబట్టి మనం దైవాన్ని కొలిచేటప్పుడు అక్షరాల దగ్గర ఆగిపోకూడదు, ఆయన లక్షణాల దగ్గర ఆగాలి. రెండు అక్షరాలు, మూడు అక్షరాలు, ఐదు అక్షరాలు, ఎనిమిది అక్షరాలు అక్కడ ఆగిపోతే మనం అజ్ఞానులం. దానివల్ల ప్రపంచంలో అశాంతి వస్తుంది. నాన్న అందుకని ఈ దేవాలయం బాగుంటే దేశం బాగుంటుంది. దేవాలయం బాగుండాలంటే మనం వచ్చే ఎందుకు వచ్చామో తెలుసుకుంటూ ఆధ్యాత్మికంగా ప్రగతి సాధించాలి. లోపల బాగుండాలి మనం. లోకంలో బాగుండడం, పేరు, డబ్బు, పదవి అవి ఉండాలి, కానీ అది అల్టిమేట్ కాదు. ఆ జ్ఞానం మనకు ఉండాలి. నేనా అందరు మంత్రం చెప్పండి. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే గోవిందా.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే గోవింద.
ఊరికే దండం పెట్టి వెళ్ళిపోతాం, వాళ్ళు ఎవరో తెలీదు, వీళ్ళెవరో తెలీదు. వీళ్ళ ఆళ్వార్లు అంటారు. పన్నెండు పన్నె పన్నెండు మంది పన్నెండు ఆళ్వార్లు. వారు స్వామిని బాగా సేవించారు. ఈ నెలలో గోదాదేవి సేవించింది.
కాబట్టి ఈ యొక్క విశేషమైనటువంటి పవిత్రమైనటువంటి అహోబిల క్షేత్రంలో మనం ఉన్నాం. ఇప్పుడు ప్రపంచంలోనే అహోబిల క్షేత్రము ముఖ్యమైనటువంటిది, ప్రధానమైనటువంటిది అహోబిలం. కాబట్టి మనకు ఈ యొక్క అదృష్టం మనకు దొరికింది. మనం
అందరూ మనం జ్ఞానం కావాలి అనుకుంటే ఎవరిని స్మరించాలి తెలుసా? చెప్పండి అందరూ. జ్ఞానానందమయం దేవం నిర్మల స్ఫటికాకృతిం ఆధారం సర్వ విద్యానాం
నిర్మల విధానం
కుంకుమ అమ్మవారి గుడిలోనే
హయగ్రీవముపాస్మహే.
హయగ్రీవ ముఖాత్మహే.
శ్రీ లక్ష్మీ హయగ్రీవ స్వామి వాళ్ళకి లక్ష్మీ వెంకటరమణ స్వామి గోవిందా.
వెంకటేశ్వర స్వామి దగ్గర
ఎగిర నా కార్డు నేను గోవిందా. గోవిందా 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 గోవిందా. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవిందా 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 గోవిందా.
ఇంకొక ఫోటో
ఏంటి నాన్న? అమ్మ అరే ఎక్కడి నుంచి అమ్మ? వీడి పేరు ఏం పేరు? సుచయ్ విహారీ. అమ్మకి అమ్మకి ఆచు బంగారు తండ్రి.
ఓ అప్పుడే పెట్టిన, ఎంతసేపు అయింది నీకు పెట్టి?
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
అరే ఎరా వాడు వెళ్ళాలి, నేను కూడా వెళ్ళాలి, బండి లేదు.
అదే
జై శ్రీరామ్.
జై శ్రీరామ్. నువ్వు కూడా పో, నేను తీస్తా పో.
నువ్వు
ఓ ఫాస్ట్.
అది బుద్ధి. లక్ష్మీ నరసింహ గోవిందా.
ఓయ్.
తల్లి నాన్న నాన్న అక్కడ గోదాదేవి దండం పెట్టినా వెళ్ళిపోవాలి.
ఓకే.
వాడు డ్యూటీకి వెళ్ళాలి, మేము ఓటీకి వెళ్ళాలి. అక్కడ రాడా రెడ్డి
మళ్ళీ ఇచ్చిందా?
మొన్న కాదు, చాలా ఏంలే, పదేళ్ళు
వాడి దగ్గర
ఎలా రా నాకున్న రెండు కళ్ళ అంటే అటో కన్ను ఇటో కన్ను.
ఏయ్,
ఇది కూడా ఉందా? కాదు, అసలు నేను నిద్రపోలేదు తెలుసా నీకు?
<laughs>
నిద్రపోలేదు.
మళ్ళీ దర్శనం ఉండదని ఆయన వచ్చారు, గురువుగారు వచ్చారు. ఉండి దండం పెట్టేస్తా, ఇక్కడే కూర్చుందాం.
రైట్ తీసుకో. తీసుకున్నాను తీసుకుని ఇస్తారులే,
వీడియో తీస్తారా?
గురువుగారు ఇస్తారులే.
కాదు ఇవా అసలు ఇది ధనుర్మాసం గోదాదేవుని మూసేది. నాన్న వాడు పాప డ్యూటీకి వెళ్ళాలి, ఫోన్లు వస్తున్నాయి.
వీడియో చేయాలా?
నాకేమో మీ ఇష్టం వచ్చింది చేయండి.
మాట్లాడు. రైట్, నేను తీస్తాలే. అదే
వాళ్ళు సూపరా నాకేమో అడుగుతావా చెప్పాలి.
రైటా? ఓకే.
జై శ్రీరామ్, హరే కృష్ణ, నమో నరసింహ. ఈరోజు మా భాగ్యవశాన నరసింహస్వామి యొక్క కృపచేత అహోబిలంలో స్వామివారి యొక్క ఎగువ దిగువ అహోబిలంలో దర్శనం అద్భుతంగా అయింది. అర్చక స్వాములు, అధికారులు, సేవకులు అందరూ బాగా చేస్తున్నారు. ప్రసాదం కూడా ఇస్తున్నారు. శుభ్రంగా ఉంది. ఇవన్నీ ప్లస్లు. కానీ స్టార్టింగ్లో అహోబిలం ఎంట్రన్స్లో శుభ్రం లేదు, అది మైనస్. ఈ వచ్చే దారిలో అందరూ దండిగా అన్నదానాలు అవి చేస్తూనే ఉన్నారు. ఈ ముక్కోటి దీంతో పాటుగా రేపు రాబోయే సంక్రాంతి మరియు భోగి ఈ పెద్ద పండుగని, అలాగే ముఖ్యంగా ఈ అహోబిలం చుట్టుపక్కల ఉండేటువంటి గ్రామాల వాళ్ళందరికీ ఇంకో పెద్ద పండుగ ఉంది. నలభై రోజుల పైన పండగ, ముప్పై రెండు ఊళ్ళు, పెద్ద పండగ, మోర్ దెన్ ఫార్టీ డేస్ ఆ పండగ పారవేట ఉత్సవం. పండక్కి స్వామి కిందకి దిగుతాడు. ఇంకా ప్రజల వద్దకు ఆయన ప్రతి తెలుపు దగ్గరికి వెళ్ళి కూర్చుంటాడు. ఆయన గొప్పతనం తెలుపుతూ ఉంటాడు. ఈ ముప్పై రెండు గ్రామాలు మాత్రమే వెళ్తాడు. ఎవడు బెదిరించినా ఇంకో ఊరు వెళ్ళాడు. వాడు ఎమ్మెల్యే బెదిరించాడు, మా ఊరికి రాకపోతే చూసుకోండి, ఆయన చూసుకున్నాడు నరసింహస్వామి. ఆయన ఉన్నాడు, ఆడ ఆ బొమ్మ కాదు ఉంది, ఆయన ఉన్నాడు. కాబట్టి ఈ నరసింహస్వామి యొక్క ఈ నరసింహస్వామి యొక్క దివ్యమైన అనుభూతి మనం పొందాలి, ఆయన స్మరించాలి. ఈ కలియుగంలో నరసింహ స్మరణ చేయడం మనందరినీ ఉద్ధరిస్తుంది. కృతయుగంలో నరసింహస్వామిగా వచ్చాడు. ఆయనే తర్వాత త్రేతాయుగంలో రాముడుగా ఆయనే ద్వాపరం కృష్ణస్వరూప కృష్ణరూపంగా కలవుత వెంకటనాయకుడు. కాబట్టి మనం ఎంతో భాగ్యవంతులం. ఆ కృతయుగంలో వచ్చిన నరసింహుడు ఇప్పటిదాకా మన యొక్క సేవలు గుర్తించి కాచే విభుడని అన్నమయ్య పాడినట్లుగా మన భాగ్యవశాన్ని అందరూ ఈరోజు వైకుంఠ ముక్కోటి ఏకాదశి నాడు రాగలిగాం. ఉత్తర ద్వార దర్శనం బాగా చేసుకోగలిగాం. స్వామివారి అనుగ్రహం ఈ తెలుగు ప్రజలందరి మీద, హిందూ బంధువులందరి మీద ఉండాలని, రాష్ట్రం ఎటువంటి పాపిష్టి వాళ్ళ చేతుల్లోకి వెళ్లకుండా పుణ్యాత్ములే పరిపాలించాలని, ఎటువంటి కక్షలు కార్పణ్యాలు లేకుండా అభివృద్ధి దిశగా ముందుకెళ్ళాలని కోరుకుంటూ ధన్యవాదాలు వ్యక్తి వారికి. నమో ప్రహ్లాద లక్ష్మీ నరసింహదేవ భగవానికి.
జై.
ఏం పేరు నీ పేరు? నా నెంబర్
ఇదో ఆఫ్ చేసి, ఆఫ్ చేసి.
మైక్ మైక్ ఉంది స్వామి, మైక్ మైక్ ఉంది స్వామి.
ఇది అలా ఉండాలి. దిక్కుమాల స్కూల్లో వేసుకుంటారు
వచ్చిందా వీడియో?
అందరూ మోడర్న్గా ఉండాలి, గాజులు తీసేయాలి. కానీ నా రిక్వెస్ట్ ఏమంటే ఇట్లా గుడికి వచ్చినప్పుడు పండగప్పుడు వేసుకో. నువ్వు మంచి పిల్లవి కానీ స్కూల్ మంచిది కాదు. మంత్రం చెప్పు,
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే.
రోజు నూట నిమిషాలు చదవాలి. ఇక్కడ గాజులు వేసుకుంటే ఆడపిల్లకి లాభం అని తెలుసా? తెలుసా తెలియదు?
చిన్న
అంతే దిక్కుమాల స్కూల్ అన్నదే, నిన్న అనలేదు.
పంపి ఇలా పంపి సార్ వాళ్ళ పంపి
అందుకని టెన్త్ వరకు ఎట్లో లాక్కి వెళ్ళిపోయి తర్వాత నుంచి మన సాంప్రదాయం ఎక్కడ ఫాలో అవ్వగలమో అక్కడ చదవాలి.
దర్శనం అయిపోయినా సార్.
ఇదేం దేశం? భారతదేశం, హిందూ దేశం. మన సాంప్రదాయం మనమే ఫాలో అవ్వకపోతే ఎలా నాన్న? అందరు చెప్పండి, కట్టు, బొట్టు, జుట్టు, అప్పుడే ఇట్టు లేదా పట్టు.
కట్టు, బొట్టు, జుట్టు.
దీర్ఘంగా చెప్పు, అన్నీ బాగైపోతాయి. ఏ మళ్ళీ నీడలోకి వచ్చాక ఈ మంత్రం చెప్పు. శ్రీ గురు నిద్ర ఒకటేనా? మంత్రం చదువుకోవాలి తల్లి. రెడీ, కారెక్కాలి, రావాలి రావాలి,
గురుగారు ఇట్ట ఇట్ట ఒకటి, ఇట్ట నీళ్ళు ఒకటి.
తిడతాను.
ఓకే గురూజీ, అదా తీయండి. నేను మస్తుగా ఉండే నా.